హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు నేను మజ్జిగ పులుసు చేసి చూపిస్తున్నాను. చాలా క్విక్గా చేసుకోవచ్చు. వేసవి కాలంలో ఇలా మజ్జిగ పులుసు చేసుకుని తింటే కడుపుకు చాలా చల్లగా ఉంటుంది. అంటే ఈ సమ్మర్లో ఇలా మజ్జిగ పులుసు చేసుకుని తినండి. టైం కూడా ఎక్కువ పట్టదు. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను మజ్జిగ పులుసు చేసుకోవడానికి. ఒక బౌల్ నిండా, అంటే నేను మజ్జిగ పులుసు చేసుకోవడానికి ఎంత పెరుగు అవసరం అంత తీసుకున్నాను. తీసుకొని ముందుగా ఇలా బీట్ చేసుకుంటున్నాను విస్కర్తో. కొద్దిగా బీట్ చేసేసుకొని తర్వాత వాటర్ వేసుకుంటాను. అంటే మనకు మజ్జిగ పులుసు ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్ వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి. ఇంకా కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను, సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చిక్కగా కూడా చేసుకోవచ్చు, కావాలంటే ఇంకా పల్చగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ జార్ తీసేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్క పొట్టు తీసేసుకొని అది కూడా వేసేసుకుంటున్నాను, ముక్కలు కట్ చేసుకొని. ఇలా అల్లాన్ని పచ్చిమిర్చిని వేసుకొని మిక్సీ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఘాటు ఘాటుగా అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మనకు తెలుస్తూ ఉంటుంది తింటూ ఉంటే. ఒకవేళ అల్లం ఇష్టం పడని వాళ్ళు అల్లం వేసుకోకండి, ఊరికే పచ్చిమిర్చి వేసుకొని చేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను, కొద్దిగా బ్లెండ్ చేసుకుంటాను. పచ్చిమిర్చి అల్లం తురుముని వేసేసుకుంటున్నాను, ముందుగా బీట్ చేసి పెట్టుకున్న మజ్జిగలో. ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆనియన్స్ పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను, ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె వేడైంది, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా శనగపప్పు వేసుకున్నాను, టీ స్పూన్ శనగపప్పు వేసేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకుంటున్నాను.
కొద్దిగా వేగాక ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసేసుకుంటున్నాను, పొట్టు తీసేసుకొని. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని. పచ్చిమిర్చి ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ కారం సరిపోతుంది. ఒక ఆనియన్ కట్ చేసి వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ పూర్తిగా వేగక్కర్లేదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. మరీ వేయించకూడదు, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఈ మజ్జిగ పులుసులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా కలర్ మారగానే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఈ మెంతులను ఆవాలు జీలకర్ర వేసేటప్పుడే వేసుకొని వేయించుకోవచ్చు. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా మజ్జిగ పులుసులో మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పసుపు కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ఇంగువ, ఒకసారి కలిపేసుకుంటున్నాను. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొద్దిగా కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని రెడీ చేసుకున్న మజ్జిగ పులుసును వేసేసుకుంటాను, అంటే మజ్జిగను వేసేసుకుంటాను. నేను స్టవ్ ఆఫ్ చేసేసి వేసేసుకున్నాను. పోపు కొంచెం ఆనియన్స్ కొంచెం కలర్ మారగానే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసేసుకుంటున్నాను రుచికి సరిపడా. ఒకసారి కలిపేసుకొని చివరిలో కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుంటాను. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది కదా మజ్జిగ పులుసు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఇష్టం ఉంటే చివరిలో కొద్దిగా సర్వ్ చేసే ముందు బూందీ కూడా వేసుకోవచ్చు, అలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బూందీ వేసేసుకున్నాను. చివరిలో సర్వ్ చేసేటప్పుడు కొద్దిగా బూందీ వేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.